నీలి మేఘాలలో సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం 10:30 మీ Tollywood box office. ఇదిగో పిల్లకాయలు, అందరూ ఈ వీడియోనైతే చూస్తున్నారు గానీ లైక్, షేర్, కామెంట్ ఎవ్వరూ చేయడం లేదు. కోసంతా లైక్ చేసి షేర్ చేసి ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేకపోతే వీడియోలు పెట్టబుద్ధి కాదు, ఆపేస్తాము. ధన్యవాదాలు.
వస్తావా? నన్ను లోపలికి రమ్మంటావా?
వద్దు, నేనే బయటకు వస్తాను.
సరే, ఇక్కడే ఉంటాను, బయటికి రా.
సూరి, నేను చూస్తుంది నిన్నేనా? నువ్వు బతికే ఉన్నావా?
బతికున్నందుకు బాధపడుతున్నావా? నీ కొడుకు పని పూర్తి చేయలేదని నిరుత్సాహపడుతున్నావా?
అది కాదు సూరి, నేను చెప్పేది విను.
నువ్వు చేసింది తప్పు కాదు అని చెప్తావా? నీ కొడుకు చేయబోయింది పొరపాటని చెప్తావా? చెప్పు. నువ్వు చెప్పడానికి నేను వినడానికి ఏం మిగులుందని? నువ్వు మనుషుల మనసుల్ని చంపుతావు, నీ కొడుకు మనుషుల్నే చంపేస్తాడు. అబ్బా, ఏం తండ్రి కొడుకులరా మీరు, తండ్రికి తగ్గ తనయుడు.
ఏంట్రా నువ్వు మాట్లాడేది? నా కొడుకు నిన్ను చంపడమేంటి? లేదు, నువ్వు అబద్ధం చెప్తున్నావు. నా కొడుకు కోపం ఎక్కువే. ఆ కోపంలో పొరపాటు చేస్తాడేమో కానీ మనిషిని చంపేంత పాపం చేయడు.
అవునా? మరి ఇదేంటి?
బాబాయ్ ఎవరితో మాట్లాడుతున్నారు?
చూడు, బాగా చూడు. నేను ఎక్కడ కేదార్ని ఈ ఇంటి వారసుడు అని రుజువు చేస్తానోనని నీ కొడుకు నా ఒంటికి చేసిన గాయం చూడు. నన్ను వెంటాడి వేటాడి నా గుండెల్లో కత్తి దింపాడు సుధాకర్ నీ కొడుకు. కాని నా అదృష్టం, నా గుండె నా కుడివైపు ఉండడం వల్ల నేను బతికి బయటపడ్డాను. ఏంటి అంత ఆశ్చర్యపోతున్నావు? నీలాంటి దుర్మార్గుడి కడుపున పుట్టి నీ పెంపకంలో పెరిగినందుకు అంతకంటే గొప్పగా ఎలా అవుతాడనుకున్నావు?
సూర్యనారాయణ హత్య కేసులో వజ్రపాటి యువరాజ్ అరెస్ట్.
కేదార్ వాళ్ళ అమ్మకి నువ్వు అన్యాయం చేసినా, తనని అనాథం చేసినా ఆ పిచ్చోడింకా నాన్నా నాన్నా అని నీ చుట్టే తిరుగుతున్నాడు కదరా. వాడికి ఎలా అన్యాయం చేయాలనిపిస్తుందిరా? కేదార్ని ఇంకా నువ్వు కొడుకు కాదంటే పుట్టగతులు లేకుండా పోతావురా. ఆఖరిసారిగా చెప్తున్నా, కేదార్కి నీ కొడుగ్గా గుర్తింపివ్వాలి, నీ ప్రేమను పంచాలి, నీ ఆస్తిలో వాటా ఇవ్వాలి, ఈ ఇంట్లో స్థానం ఇవ్వాలి. పై వాటిలో ఏ ఒక్కటి జరక్కపోయినా మీడియా ముందు నీ బతుకు బయటపెట్టి నువ్వు ఏ పేరు కోసమైతే ఇదంతా చేస్తున్నావో ఆ పేరే నీకు లేకుండా పేరే నీకు. నాకు jagadhatri కేదార్లా ఓపిక లేదు. కేదార్ కోల్పోయినవన్నీ తన జీవితంలోకి ఒక్కొక్కటిగా తిరిగి రావాలి. లేదంటే నేను చెప్పిన పని చేయడానికి ఒక్క క్షణం కూడా ఆలోచించను. ఇక నీ ఇష్టం.
సూర్యుని పట్టుకుని పోలీసుల ముందు నుంచోపెడితే యువరాజ్ నిర్దోషిని నిరూపించొచ్చు. బాబాయ్,
కౌశికి మొత్తం వినేసిందా?
వచ్చింది సూర్య గారే కదా?
అవునమ్మా. అయినా నువ్వెప్పుడొచ్చావు?
నేను విన్నానని భయపడుతున్నావా బాబాయ్? నీ అంతటి నువ్వు నాకు నిజం చెప్పే వరకు నాకు నిజం తెలుసనే విషయం నీకు తెలియనివ్వను. అతను వెళ్ళేటప్పుడే వచ్చాను బాబాయ్.
నేను ఫోన్ వచ్చిందని ఇక్కడికి వస్తే తనిక్కడున్నాడు. ఏదో పిచ్చిబాగుడు వాగుతూ వెళ్ళిపోయాడు. పట్టుకుందాం అనుకున్నాను, కానీ అంతలోనే.
పర్వాలేదు బాబాయ్, అతను బ్రతికున్నాడని తెలిసింది కదా, నేను చూసుకుంటాను. మీరు లోపలికి వెళ్ళండి.
దాత్రి, ఫేస్ వాష్ చేసుకుని వస్తాను.
హలో,
ఎవరి దగ్గర ఎంత కమ్ముడిపోయావు జేడి? చెప్పు చెప్పు చెప్పు. నా కుటుంబ పరువు తీయడానికి నీకు ఎవరు ఎంత ఆఫర్ చేశారు?
కౌశికి గారు, ఈ మాట అన్నది మీరు కాబట్టి, మీరంటే నాకు గౌరవం ఉంది కాబట్టి నా కోపం నా పిడికిల దగ్గర ఆపేశాను. ఇదే మాట ఇంకొకరు అనుంటే మాటలతో కాదు చేత్తో సమాధానం చెప్పేదాన్ని. నాకు డబ్బులు ఆఫర్ చేసిన వాళ్ళ మక్కలు ఇరక్కొట్టి హాస్పిటల్లో జాయిన్ చేశాను. లిస్ట్ పంపిస్తాను, టైం ఉన్నప్పుడు వెళ్ళి కనుక్కోండి. నా గురించి మీకు ఒక క్లారిటీ వస్తుంది.
నీకు ఎవరో డబ్బిచ్చి నా మీదకి పంపకుంటే నువ్వెందుకు నా కుటుంబం మీద పగపట్టావు? ఎందుకు నా తమ్ముడు చేయని హత్యకి వాణ్ణి అరెస్ట్ చేసి ఎన్కౌంటర్ అని ఇప్పుడు ఎవరికి కనిపించకుండా దాచావు?
కౌశికి గారు, మీ తమ్ముడు ఒక నేరస్తుడు, ఇది నిజం. మీకు ఇది అర్థం కాకపోతే నేనేం చేయలేను.
అసలు సూరి గారు చనిపోకుండా ఉంటే మరి నా తమ్ముడు ఎవరిని చంపి హంతకుడయ్యాడు? ఏంటి జేడి, నా మాట వినగానే మౌనంగా ఉన్నావు? సూరి గారిని హాస్పిటల్ నుంచి నువ్వు తీసుకెళ్లి దాచేస్తే నాకెలా ఈ విషయం తెలిసిందో అడుగు. త్రిపాఠి నాకు ఫోన్ చేశాడు. సూరి ఇప్పుడు మా ఇంటికొచ్చాడు.
ఇంటికొచ్చాడా?
ఇప్పుడు కూడా నా తమ్ముడు హత్య చేశాడనే చెప్తావా?
యువరాజ్ మాత్రం తప్పు చేశాడు కౌశికి గారు, అది మీకు కనిపించట్లేదంతే. ఆ నిజం మీ కళ్ళ ముందుకొచ్చిన రోజు, మీ తమ్ముడి నిజస్వరూపం మీకు తెలిసిన రోజు తట్టుకునే శక్తి మీకుండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. అయినా మీరేం బాధపడకండి, మీ తమ్ముడి మరో ముఖం నేను మీకు చూపిస్తాను అని మాటిస్తున్నాను.
నేను కూడా నీకు మాటిస్తున్నాను జేడి. నీ పొగరికి కారణమైన నీ పవర్ని నీ నుంచి దూరం చేస్తా. నీ గుర్తింపైన నీ ఉద్యోగాన్ని ఊడేలా చేస్తా. న్యాయం కోసం నిలబడే జేడిని కాకుండా అన్యాయానికి ఆశ్రయమిస్తున్న జేడీని కూడా అందరికీ పరిచయం చేస్తా.
సరే కౌశికి గారు,
ఛాలెంజ్.
మీతో పోటీ పడాలని కానీ మీ మీద గెలవాలన్న ఆశ కానీ నాకెప్పుడూ లేదు కౌశికి గారు. కానీ ఇది మీరు మొదలుపెట్టిన పోరు మీ ఓటమితోనే ముగుస్తుంది.
గెలుపు ఓటములు ఎవరివో తెలిసేది మొదట్లో కాదు జేడి, ముగింపప్పుడు.
మొదలు ముగింపు రెండు తెలుసు కాబట్టే ఇది మీరు ఓడిపోయే యుద్ధం అని చెప్తున్నాను.
చూద్దాం ఎవరు గెలుస్తారో ఎవరు ఓడిపోతారో. నీ పని పట్టే ముందు నేను చేయాల్సిన పని ఒకటుంది జేడి. అది చేశాక ఫోకస్ అంతా నీ మీదనే పెడతా.
ఆఖరిసారిగా చెప్తున్నా, కేదార్కి నీ కొడుగ్గా గుర్తింపివ్వాలి, నీ ప్రేమను పంచాలి, నీ ఆస్తిలో వాటా ఇవ్వాలి, ఈ ఇంట్లో స్థానం ఇవ్వాలి. పై వాటిలో ఏ ఒక్కటి జరక్కపోయినా మీడియా ముందు నీ బతుకు బయట పెడతాను. నువ్వు ఏ పేరు కోసమైతే ఇదంతా చేస్తున్నావో ఆ పేరే నీకు లేకుండా చేస్తాను.
ముందు సూరి అన్నంత పని చేస్తాడనే బాబాయ్ భయాన్ని పోగొట్టాలి. ఇంట్లో వాళ్ళకి నిజం తెలియకుండా సూర్య చెప్పింది జరగాలంటే, బాబాయ్ మీద నింద పడకూడదంటే ఈ ఇంట్లో వాళ్ళ దృష్టిలో నేను తప్ప అవుతాను. ఒక్క నిమిషం మీ అందరితో మాట్లాడు.
ఏంటొదినా?
సూరిమామ చనిపోలేదు, బ్రతికే ఉన్నాడని త్రిపాఠి చెప్పింది నిజం. ఇందాక ఇంటికొచ్చాడు. ఇందాక నేను పట్టుకునే లోపే వెళ్ళిపోయాడు.
అంటే అన్నయ్య ఏ తప్పు చేయనట్టే కదక్క? అన్నయ్యని ఇంటికి పంపించేస్తారు కదా.
ఎంత శుభవార్త చెప్పుండవమ్మి, అంతా అమ్మోరు దయ.
ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నావా కౌశికి?
కేదార్ని ఎక్స్పోర్ట్స్ బిజినెస్ కి సీఈఓగా చేయాలని నిర్ణయం. లాయర్ గారిని పేపర్స్ తీసుకుని రమ్మని చెప్పాను. ఇంకా సేపట్లో వస్తున్నా.
వదినా, అది
ఒక్క నిమిషం నిషిక, నేను మాట్లాడడం ఇంకా అయిపోలేదు. యువరాజ్ని జేడీ నుంచి విడిపించుకుని తీసుకొచ్చే బాధ్యత నాది. అది ఈ ఇంటి మనిషిగా నేను మీకిస్తున్న మాట. అలానే బిజినెస్ హెడ్గా కూడా నేను తీసుకున్న నిర్ణయం ఎవరేం చెప్పినా ఎంత గొడవ చేసినా మారదు. నేను ముందు వెనక మంచి చెడు అన్నీ ఆలోచించి తీసుకున్న నిర్ణయం. దయచేసి ఈ ఒక్క నిర్ణయంలో అయినా నాతో ఉంటారని అనుకుంటున్నాను. యువరాజ్ వచ్చే వరకు ఎక్స్పోర్ట్స్ ఆపలేను. కేదార్ని సీఈఓ చేయడం ఆగకూడదు. అర్థం చేసుకుంటారనుకుంటున్నాను.
వదినా,
ఇప్పటిదాకా అంతా బానే ఉంది కదా, ఉన్నట్టుండి అమ్మికేమైంది? సూరి చచ్చిపోలేదని తెలిసి ఆ జేడీతో గొడవపడి యువరాజు కేసు కొట్టించి అబ్బోణ్ణి ఇంటికి తీసుకురాకుండా అబ్బోడొచ్చేలోపే ఎందుకు ఆ కేదార్ని సీఈఓ కుర్చీలో కూర్చోబెట్టాలని చూస్తా ఉండాది.
అసలు ఈ మధ్య కౌశికి ఎప్పుడేం చేస్తుందో అర్థం కాకుండా పోతుంది వదిన.
ఆయన ఇంట్లో లేరని కదా వదిన ఇలా చేస్తుంది. ఇప్పుడే ఆయనకి ఫోన్ చేసి జరిగిందంతా చెప్పి నేను ఇంటికి రమ్మని చెప్తాను.
చెప్పు నిషి.
యువరాజ్, నువ్వు అర్జెంటుగా ఇంటికొచ్చేసాయి.
ఏమైంది నిషి, ఎందుకంత అప్సెట్గా ఉన్నావు?
నువ్వు ముందు ఇంటికి రా చెప్తాను.
నేను ఆ జేడీ కంటపడితే ఏం చేస్తుందో ఏం చేయగలదో నువ్వే చూసావు. కేసు పేరుతో నన్ను చంపేదాకా జేడీ వదలదు.
సూరి బతికే ఉంటే ఇంకా నీ మీద కేసెందుకుంటుంది యువరాజ్?
ఏంటి, సూరి బతికే ఉన్నాడు? కానీ ఎలా?
ఎలా బతికున్నాడో ఎందుకు బతికున్నాడో నాకు తెలియదు. కానీ నువ్విప్పుడు ఇంటికి రాకుంటే కౌశికి వదిన నీ కుర్చీలో ఆ కేదార్ని కూర్చోబెడుతుంది.
వాట్? ఇప్పుడు మళ్ళీ వాడిని సీఈఓ చేయడం ఏంటి? అసలు ఏం జరిగింది?
సూరిమామ చనిపోలేదు, బ్రతికే ఉన్నాడని త్రిపాఠి చెప్పింది నిజం. కేదార్ని ఎక్స్పోర్ట్స్ బిజినెస్ కి సీఈఓగా చేయాలని నిర్ణయించుకున్నాను. బిజినెస్ హెడ్గా కూడా నేను తీసుకున్న నిర్ణయం ఎవరేం చెప్పినా ఎంత గొడవ చేసినా మారదు.
రే అబ్బోడా, నువ్వు గాని రాకుంటే కౌశికి అన్నంత పని చేసేలాగుండాది. మేమేం చెప్పినా ఆ అమ్మి చెవులకి ఎక్కడం లేదు. బిర్రిన్ రా అయ్యా.
యువరాజ్, ఇది మన ఉనికికి సంబంధించిన విషయం. ఒక్కసారి వాణ్ణి సీఈఓని చేస్తే ఇక మన ఓటమిని మనమే ఆహ్వానించినట్టు.
నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను బాబాయ్, మీరేం భయపడకు. ఆ కేదార్ గాడు మన ఇంటి కొడుకు ఎప్పటికీ కాలేడు. ఈ చేతులతో సూరి గుండెల్లో కత్తి దింపి మరీ చంపితే సూరి ఎలా బతికి బయటపడ్డాడు? అక్క ఉన్నట్టుండి ఎందుకు కేదార్ని మళ్ళీ సీఈఓ చేద్దాం అనుకుంటుంది? అక్క, నువ్వు వాడితో సంతకం ఎందుకు పెట్టించాలనుకున్నావో నాకు తెలియదు, కానీ అవసరమైతే నీతో యుద్ధం చేసైనా సరే కేదార్ గాడిని సీఈఓ చేయకుండా ఆపుతాను. ఇవాళ నీ పట్టుదల నా పంతము ఏదో ఒకటి తేలిపోవాలి.
కౌశికి ఏమో మాట దాటేలాగా కనిపించటం లేదు. అబ్బోడేమో కౌశికిని ఆపేదాకా ఆగేలా లేడు. నాకెందుకో భయంగా ఉండదు మరిది.
భయపడాల్సింది మనం కాదు వదిన, ఆ కౌశికి. మనం అంటే భయం లేదు కాబట్టే ఇలా అడ్డదిడ్డంగా నిర్ణయాలు తీసుకుంటూ ఉంది.
అయినా ఆయన ఇంట్లో లేరనే కదా కేదార్ని కుర్చీలో కూర్చోబెట్టాలని చూస్తోంది. ఇప్పుడు ఆయన తిరిగొచ్చేస్తున్నారు కదా, అప్పుడు ఇంకా ఆవిడ ఆటల్ని ఆయనే కట్టేస్తారు.
అంతా ఎంకన్న సామి మీదనే ఏస్తా ఉండా. అబ్బోడొచ్చేలోపు కౌశికి గాని సంతకాలు పెట్టించకుండా ఏదోటి చేసి ఆపుదాము. పదు మరిది.
కాచి మీ వాళ్ళేంటి వచ్చి గొడవ చేసి కేదార్ని సీఈఓ చేయకుండా ఆపుతారనుకుంటే పేరెంటానికి వచ్చినట్టు అలా నిల్చున్నారేంటి?
అదే నాకు కూడా అర్థం కావట్లేదు బూచి. ఇక మన కంపెనీ చేజారిపోయినట్టే.
సూరిమామ బ్రతికే ఉన్నాడు అని తెలిసిన వెంటనే అక్క శివాలెత్తిపోయి మన ఆఫీస్కి బయలుదేరుంటుంది అని అనుకుంటే ఇక్కడే ఉందేంటి?
ఏమో, పద చూద్దాం.
ఏమైంది? ఎందుకు అందరూ అదోలా ఉన్నారు?
ఈ డాక్యుమెంట్స్ ఏంటి?
చేసిందంతా చేసి నంగనాచిలా వచ్చి ఏమైంది అని అడుగుతున్నావా? ఇంట్లో జరుగుతున్న వాటికి సూత్రధారివి నువ్వే అని మేము తెలుసుకోలేనంత పిచ్చోళ్ళమనుకుంటున్నావా?
నిషి, నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు.
కేదార్ని వజ్రపాటి ఎక్స్పోర్ట్స్ కి సీఈఓని చేయటం గురించి మాట్లాడుతున్నా.
వదినా, నిషి చెప్తుంది నిజమా? అంటే కేదార్ని కొడుకుగా ఒప్పుకుంటున్నారా? మావయ్య గారు దత్తత తీసుకుంటున్నారా?
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఏమి తెలియనట్టు ఏమి నాటకాలు ఆడతా ఉండారు. మా అమ్మిని మా మీదకే ఉసిగొలిపి మేము మేము కొట్టుకుంటుంటే ఆస్తి కాజేయాలనే కదా మీ ప్లాను.
నన్ను మీలో ఒకటిగా కలుపుకోవడమే నాకు కోట్ల ఆస్తితో సమానం పిన్ని. ఈ ఆస్తులు, కంపెనీలు ఇవేమీ నాకు అవసరం లేదు.
నీ కొడుకు మనుషుల్నే చంపేస్తాడు. అబ్బా, ఏం తండ్రి కొడుకులరా మీరు! తండ్రికి తగ్గ తనయుడు.
నువ్వు కౌశిక్ని అడ్డుపెట్టుకుని కంపెనీలో కూర్చోవచ్చేమో గాని నువ్వు మాలో ఒకడివి ఎప్పటికీ కాలేవు కేదార్.
అసలు ఇక్కడ ఏం జరుగుతుందో దినా? కేదార్ని సీఈఓగా చేయడం ఏంటి? సీఈఓగా చేయడం ఏంటి?